యుద్ధరంగంలో వీరులు ఎంతోమంది. విధి చేతిలో బలైపోయిన మహాయోధుడు ఒక్కరే, కర్ణుడు. జన్మ రహస్యం, అవమానం, దానం, శాపం, అర్జునుడితో తుది పోరాటం.
ఓ రోజున రాజకుమారుల శస్త్రవిద్యల నైపుణ్య పరీక్ష ప్రదర్శన ఏర్పాటు చేశారు. తమ ప్రియమైన రాజపుత్రుల విద్యలను చూడడానికి రాజకుటుంబాలవారు, రాజ్యంలోని ఇతర ప్రజలు కుతూహలంతో ఉన్నారు. రాజకుటుంబీకులంతా ఆసక్తులై ఉన్నారు. ప్రేక్షక జనంతో కోలాహలంగా ఉంది. అర్జునుడు తన విలువిద్యతో అగ్ని, వరుణ, వాయు అస్త్రాలను ప్రయోగిస్తుంటే ప్రేక్షకులు మంత్రముగ్ధులై చూస్తున్నారు. ద్రోణాచార్యుడు గర్వంగా నవ్వుతున్నాడు. అర్జునుడికి వస్తున్న ప్రశంసలు చూసి దుర్యోధనుడి ముఖం క్రోధంతో, ద్వేషంతో నల్లబడింది. అతని కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. అప్పుడే ఆకాశం నుంచి దిగివచ్చిన సూర్యబింబంలా ఒక యువకుడు సవాలు విసురుతూ ప్రవేశించాడు. కర్ణుడు ముందుకు నడుస్తూ ద్రోణాచార్యుడు మరియు కృపాచార్యుల వైపు చూస్తాడు. అతను వారిని నిర్లక్ష్యంగా, చిన్నచూపు చూస్తున్నట్లుగా అభివాదం చేసి వారిని దాటి ముందుకు వెళతాడు. వారి వైపు ఎక్కువ శ్రద్ధ చూపకుండా తన లక్ష్యం వైపు దృష్టి సారిస్తాడు. కృపాచార్యుడు మరియు ద్రోణాచార్యులు అతని నిర్లక్ష్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. కులం అడ్డువచ్చిన చోట స్నేహం నిలబడింది. కిరీటం లేనివాడికి రాజ్యాన్నిచ్చి గుండెల్లో స్థానమిచ్చాడు దుర్యోధనుడు. కర్ణుడు తన జీవితాన్ని స్నేహానికి అంకితం చేశాడు. సూర్యపుత్రుడు, సత్యసంధుడు. ప్రాణం పోతుందని తెలిసినా అడిగిన దేవేంద్రుడికి తన ఒంటిపైయున్న కవచాన్ని కోసి దానమిచ్చిన మహాదాత. గురుభక్తికి మించిన పరీక్ష. తొడను కీటకం తొలిచినా గురువు నిద్ర చెడకూడదని ఓర్చుకున్నాడు. కాని అబద్ధం అన్న చిన్న నెపంతో బ్రహ్మాస్త్రం నిష్ఫలమయ్యే శాపాన్ని పొందాడు. యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ ఒక తల్లి హృదయం తల్లడిల్లింది. గంగ తీరాన ప్రార్థనలో ఉన్న కర్ణుడి వద్దకు కుంతి వెళ్ళి, నువ్వు రాధేయుడివి కాదు, కౌంతేయుడివి అని అసలు నిజం చెబుతుంది. తల్లి ప్రేమకన్నా స్నేహధర్మానికే కర్ణుడు మొగ్గుచూపాడు. అమ్మా, యుద్ధం తర్వాత కూడా నీకు 5 కొడుకులు మిగిలే ఉంటారు. నేను లేదా అర్జునుడు ఎవరో ఒకరు మాత్రమే ఉంటారు అని మాట ఇచ్చాడు. లోకబాంధవుడు కృష్ణుడు సైతం కర్ణుడిని మెప్పించలేకపోయాడు. రాజ్యం కన్నా ప్రాణం కన్నా నన్ను నమ్మిన స్నేహితుడికిచ్చే గౌరవమే ముఖ్యం అని కర్ణుడు ధర్మయుద్ధానికి సిద్ధమయ్యాడు. చీకటి యుద్ధంలో రాక్షసమాయలను ఎదుర్కోవడానికి అర్జునుడి కోసం దాచుకున్న శక్తి ఆయుధాన్ని ఘటోత్కచునిపై ప్రయోగించాడు. కర్ణుడు గెలిచాడు. కాని అర్జునుడిని చంపే అస్త్రాన్ని కోల్పోయాడు. చక్రం భూమిలో చిక్కుకుంది. నేర్చిన విద్యలు మౌనమయ్యాయి. సూర్యుడు అస్తమించాడు. సూర్యపుత్రుడు నేలకొరిగాడు. చావులో కూడా దానవీరుడిగా నిలిచిన కర్ణుడి త్యాగం Mahabharata చరిత్రలో అజరామరమై నిలిచిపోయింది.